నా మాట స్పష్టంగానే ఉందా? వినపడుతుందా? అయ్యా, నా పేరు Dr. Parthasarathi. Bharatiya Janata Party, Janasena, Telugu Desam party మూడు కలిపి ఒక అభ్యర్థిగా నన్ను adoni ఎమ్మెల్యేగా నిలబడుతూ ఉంటే పెదతుమ్మలానికి మీ ఆశీర్వాదం కోసం చేతులెత్తి మొక్కుతూ మీ ముందు నిలబడి ఉన్నాను. మీ అందరికీ కూడా చాలా మందికి అనుమానం రావచ్చు, ఎందుకు మూడు పార్టీలు కలిపి నిలబెట్టినాయి, ఎవరి పార్టీకి వాళ్ళు నిలబడొచ్చు కదా అని మీకు అనుమానం రావచ్చు. ఈ ఎన్నికల్లో ఆదోనిని కాపాడుకోవడం, రాష్ట్రాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఒక్కొక్కరు ఒక్కో దిక్కున పోటీ చేస్తే రాక్షసుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, అత్యంత దుర్మార్గుడైనటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గెలుస్తారేమో అనే ఆలోచనతో కొడితే దవడ పగలగొట్టాలనే ఆలోచనతో మేమందరూ కలిపి మూడు పార్టీలు కలిపి ఈరోజు మీకోసం, ప్రజల కోసం, ప్రజలను కాపాడుకోవడం కోసం, రైతుల కోసం, యువకుల కోసం, మహిళల కోసం ఈరోజు నిలబడి ఒక్క అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి నేను నిలబడి పోటీ చేస్తా ఉన్నా. అయ్యా, మీరందరూ అర్థం చేసుకోవాలి. ఆదోనిలో పరిస్థితిని ఒక్కసారి ఆలోచన చేయండి. పెదతురుమంలో పరిస్థితులను ఒక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. 2019లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్న సందర్భంలో చెప్పాడు, ఇక్కడ రైతులకందరికీ కూడా నేను ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చేస్తానని చెప్పినాడా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. చెప్పి 5 ఏళ్ళు అయింది. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి ఆ జగన్మోహన్ రెడ్డిని పొగుడుతా ఉంటాడు. సాయి ప్రసాద్ రెడ్డి చుట్టూ జనాలు భజన చేస్తా ఉంటాడు. ఆయన ఏదో ఆదోనిని అభివృద్ధి చేసినట్టుగా, పెదతమ్ములంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నట్టుగా చెబుతా ఉన్నారు. ఇది నిజమేనా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ప్రజల గురించి ఎప్పుడన్నా వీళ్ళు పట్టించుకున్నారా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అయ్యా, రైతుల గురించి పట్టించుకునేవాడు, రైతులకి పెట్టుబడి సాయం కింద నరేంద్ర మోదీ గారు డబ్బులు ఇస్తూ ఉంటే 6,000 ఆయన ఇస్తే ఒకరోజు ముందుగా జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతాడు. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కితే వచ్చేది జగన్మోహన్ రెడ్డి డబ్బులా, నరేంద్ర మోదీ డబ్బులా? నరేంద్ర మోదీ డబ్బులు వేస్తే మీ అకౌంట్లో పడతా ఉంటే దానికి జగన్మోహన్ రెడ్డి నొక్కుడేంది అంటాను నేను.
అంతెందుకు, ఇక్కడ ప్రజలకు రైతు భరోసా కేంద్రాల పేరు మీద ఎరువులు ఇస్తాం, విత్తనాలు ఇస్తాం, మీరు పంట పండిస్తే బ్రహ్మాండమైన ధర ఇస్తామని పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. నిజంగా రైతుకు అది జరుగుతా ఉందా అని అడుగుతా ఉన్నా. కరెక్ట్గా రైతు పంట చేతికొచ్చే సమయానికి ధర పడిపోతా ఉంది. ఎందుకు ధర పడిపోతుందని అడిగితే ఎవడన్నా సమాధానం చెప్పే పరిస్థితి ఉందా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అయ్యా, కష్టపడి పండిస్తాం, తీసుకెళ్లి బాజార్లో అమ్ముతాం, నీ క్వాలిటీ తగ్గిపోయిందంటారు, తేమ ఎక్కువైపోయిందంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. సరైన సమయంలో ధర రాకపోతే నేనుండి 3,000 కోట్ల రూపాయలు ధర స్థిరీకరణ నిధి పెడతాను అని జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏమైంది అని ప్రశ్నిస్తా ఉన్నా. రైతుకు ధర రావట్లే, రైతు కష్టానికి తగ్గ ఫలితం రావట్లే. ఈసారి దేవుడు కరుణించలా, ఈ దుర్మార్గుడు ఉన్నాడు కాబట్టి ఆ వర్షం దేవుడు కూడా మన మీద కరుణించకుండా పోయినాడు. చివరికి కరువు వస్తే కరువు సాయం ఇవ్వంటే ఈ రోజు దాకా పలికేవాడు లేడు. పంట పాడైతే బీమా ఇస్తామని చెప్పారు, ఇన్పుట్ సబ్సిడీలు ఇస్తామని చెప్పినారు, ఎక్కడిచ్చారు, ఏ రైతుకు చేరింది అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇన్ని కష్టాలతో రైతు మునిగి తేలుతా ఉంటే, ఇబ్బందులు పడతా ఉంటే ఇంకో వైపున ఆలోచన చేయండి. నరేంద్ర మోదీ గారు మన కోసం పంపించిన నిధులు, కేంద్ర ప్రభుత్వం పెద్ద తుమ్మలానికి మీకు తెలుసో లేదో 3,50,00,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా వచ్చి ఇక్కడ సర్పంచ్ అకౌంట్లో పడినాయి. సర్పంచ్ ఈ పని చేస్తాం ఆ పని చేస్తాం అని పేపర్ మీద లెక్కలేసుకునే సమయానికి రాత్రికి రాత్రికి ఆ డబ్బులన్నీ వెళ్ళిపోయినాయి ఎక్కడికో. తీరా చూస్తే జగన్మోహన్ రెడ్డి పెద్ద తుంబళం నుంచి ఎంత ఎత్తుకెళ్ళిపోయాడు? ఎంత ఎత్తుకుపోయినాడు? 3.5 కోటి రూపాయలు మీ డబ్బులు, మీకోసం ఖర్చు పెట్టాల్సిన డబ్బులు, మీ ఊరిలో మీ పంచాయతీకి పెట్టాల్సిన డబ్బులు ఎత్తుకొని పోయినాడు. అడిగేవాడు ఎవడన్నా ఉన్నాడా అని అడుగుతాను. పొరపాటున ఎవరైనా మీలో ఆవేశం ఉన్నవాడు, కోపం ఉన్నవాడు, ఏమయ్యా మా పంచాయతీకి మా ఊరికి నిధులిస్తే నువ్వెట్లా ఎత్తుకుపోతావు, ఏం పని చేయకుండా మళ్ళీ ఓటెట్లా అడుగుతావంటే దానికి సమాధానం చెప్పకపోగా ఎవడరాడు, ఎవడు నన్ను ప్రశ్నించేదని మీ మీద పోలీస్ కేసులు పెడతా ఉన్నారు, ఫోన్ చేసి బెదిరిస్తా ఉన్నారు, రౌడీజం చేస్తా ఉన్నారు, గూండాలు వస్తా ఉన్నారు, చివరికి ఎత్తుకుపోయి కొడతా ఉన్నారు. ఏంది కర్మ అని అడుగుతా ఉన్నా. అసలు ఇది పరిపాలన అని అడుగుతా ఉన్నా. ఎవడు పట్టించుకోకుండా, ఎవడు కూడా ఆలోచన చేయకుండా, మనుషుల గురించి కనీసం మనుషులని గుర్తించకుండా అట్లా వదిలిపెట్టేస్తే ప్రజలు ఎలా బతకాలా అని నా బాధ అంతా కూడా. అందుకనే నరేంద్ర మోదీ ఆశీస్సులతో, అమిత్ షా గారి ఆశీస్సులతో మీకోసం, మీ మంచి కోరి మీ ఊరిని కాపాడుకోవడానికి నేను వచ్చాను. అయ్యా, మీరందరూ చూస్తా ఉన్నారు, 15-20 రోజులుగా నేను ఎంత పోరాటం చేస్తున్నానో మీరంతా చూశారా అని అడుగుతా ఉన్నా. ఫేస్బుక్ లో చూసి ఉంటారు, సోషల్ మీడియాలో చూసి ఉంటారు, వీడియోలు చూసి ఉంటారు, ఎవరో చూసిన వాళ్ళు చెప్పి ఉంటారు. ఈ 15-20 రోజులుగా ఈ రాక్షసుడితో, ఈ దుర్మార్గుడితో, ఈ సాయి ప్రసాద్ రెడ్డితో చేస్తున్న పోరాటాన్ని మీరందరూ కూడా తప్పనిసరిగా హర్షించాల్సిన అవసరం ఉంది. అయ్యా, నేను ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఎందుకు తిడతా ఉన్నాడు? ఆడికి నాకేం గొడవలు లేవు, నేను ఇప్పటికీ ఆడి మొహం కూడా చూడలేదు, మళ్ళీ చూడలేదు, గెలిచిన తర్వాతనే చూస్తానని ప్రజలకు చెబుతా ఉన్నా. కానీ ఆయన మీద నాకున్న కోపమంతా ప్రజలకు నాశనం చేశాడని, ప్రజల డబ్బులు కొట్టేసినాడని. అయ్యా, నేను చాలా సూటిగా నిక్కచ్చిగా చెబుతా ఉన్నాను, ఈ సాయి ప్రసాద్ రెడ్డి అనే దుర్మార్గుడు రైతులకు రావాల్సిన డబ్బుల్ని కొట్టేసి ఇంట్లో పెట్టుకున్నాడు. మహిళల కోసం, మహిళలకు మరుగుదొడ్లు ఇవ్వమని నరేంద్ర మోదీ పంపిస్తే ఆ డబ్బులు కూడా కొట్టేసి ఇంట్లో పెట్టుకున్నాడు. అయ్యా, మీకు నీళ్లు ఇవ్వమని, ఇంటింటికి కుళాయి ఇవ్వమని, ప్రతిరోజు నీళ్లు వచ్చేలాగా చేయమని నరేంద్ర మోదీ గారు 400 కోట్ల రూపాయలు ఆదోనికి పంపిస్తే దాన్ని కూడా కొట్టేసి ఇంట్లో పెట్టుకున్నాడు. వీడొక మనిషి అని అడుగుతా ఉన్నా. ప్రజలకు ద్రోహం చేసేవాడు, ప్రజలకు రావాల్సిన డబ్బుల్ని కొట్టేసేవాడు, దాంట్లో చిల్లరేరుకునేవాడు, ఏదో విధంగా ప్రజల్ని హింసించేవాడు, మిమ్మల్ని పురుగులాగా చూసేవాడు, ఉన్ని ఉంచాలా తీయాలా అని మీరే ఆలోచన చేసుకోవాలి. ఈరోజు మూడు పార్టీలు కలిపి, ఒకవైపున చంద్రబాబు నాయుడు, ఒకవైపున నరేంద్ర మోదీ, ఒకవైపున పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు కలిసి నన్ను నిలబెట్టి నన్ను ఆశీర్వదించి పంపించారు. ఈ రోజు సాయి ప్రసాద్ రెడ్డి అనే దుర్మార్గుడి దగ్గర నుంచి, సాయి ప్రసాద్ రెడ్డి అనే నీచుడి దగ్గర నుంచి, సాయి ప్రసాద్ రెడ్డి అనేటువంటి ఒక ఎమ్మెల్యే దగ్గర నుంచి మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చిన మనిషిని నేను. ఒక్కసారి నన్ను ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను, మిమ్మల్ని మొక్కుతా ఉన్నాను. ఈ ఊర్లో చెరువులు బాగుపడలే, ఈ ఊర్లో రోడ్డులు బాగుపడలే, ఈ ఊర్లో డ్రైనేజీ కాలువలు బాగుపడలే, ఈ ఊర్లో మంచినీళ్లు రాలా, వారానికి ఒకసారి తాగునీళ్లు ఇస్తా ఉన్నారు. అయ్యా, మనుషులు ఎలా బతకాలయ్యా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నువ్వేమో ఒకవైపు పాంప్లెట్లు పంచుతా పోతా ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి, నేను బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను, నేను అది చేశాను, ఇది చేశాను, ఈ ఊర్లో అందరూ సంతోషంగా ఉన్నారన్నారు. అయ్యా, నిజంగా మీరంతా సంతోషంగా ఉన్నారా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
ఎందుకోసం సంతోషంగా ఉండాలి? నువ్వు పెట్టే కష్టాలకి సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది సాయి ప్రసాద్ రెడ్డి అని జనాలు తూతూ చీచీ అని అంటా ఉన్నారు. ఏ ఊరికి పోయినా సాయి ప్రసాద్ రెడ్డిని తరిమి తరిమి కొడతా ఉన్నారు. అయ్యా సాయి ప్రసాద్ రెడ్డి, సూటిగా అడుగుతా ఉన్నా, నువ్వు దమ్ముంటే పెద్ద తుంబళంకి రా, ఇదే బస్ స్టాండ్ సర్కిల్లో నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడతావు. కావాలంటే ఇదే బస్ స్టాండ్ సర్కిల్ అక్కర్లే, నువ్వు దేవుణ్ణి నమ్ముతావు, నేను దేవుణ్ణి నమ్ముతాం. ఇక్కడ రాములూరి గుడికి రా, ప్రమాణం చేసి చెప్దాం, నువ్వు ఏం అన్యాయం చేసినావో, నువ్వు ప్రజలకు చేసిన ద్రోహం ఏందో దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు, దమ్ముంటే చెప్పాలని ఆయన సవాలు విసురుతా ఉన్నా. పెద్ద పెద్ద బొట్లు పెడితే సరిపోదు, పెద్ద పెద్ద పూజలు చేస్తే సరిపోదు, అడిగిన జ్యోతిష్యుడికి చెయ్యి పెట్టి చూపిస్తే సరిపోదు. ఏ జ్యోతిష్యుడు చూసినా లాభం లేదు. ఇంకా 10 రోజుల్లో ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించబోతా ఉన్నారు. ఇంకా నువ్వు లెక్కేసుకో సాయి ప్రసాద్ రెడ్డి, ఇంకా నువ్వు హాయిగా పడుకో ఇంట్లో. మా ప్రజలు మేము పరిపాలన చేసుకుంటాం, మేము బ్రహ్మాండంగా ఎదుగుతాం. అయ్యా మీకు అందరికీ చెప్తా ఉన్నాను, పెద్ద తుంబళాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. పెద్ద తుంబళంలో ప్రజలు నా వాళ్ళు, పెద్ద తుంబళంలో ప్రజలందరికీ కూడా కావాల్సిన వసతులు ఏర్పాటు చేసే బాధ్యత నాది. అయ్యా మీకు నీళ్లైనా, తాగునీళ్లైనా, రోడ్లైనా, కాలవలైనా, మీకు కావాల్సిన సంక్షేమ పథకాలైనా సరే ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. అయ్యా అరాకొరా డబ్బులు తక్కువ ఉంటే నాకు నేరుగా చంద్రబాబు నాయుడు గారిని అడిగి నేను మాట్లాడుకునే నాకు చనువు ఉంది. అట్లా చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ఎక్కువైపోతుంది, మీకు నా వల్ల కాదని 10 రూపాయలు అడిగితే 2 రూపాయలే ఇవ్వగలిగితే కూడా మిగతా 8 రూపాయలు నేరుగా ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గర తెచ్చే సత్తా నాకుంది. అయ్యా గుర్తుపెట్టుకోండి, నేను ఆషామాషి లీడర్ని కాదు, అట్లాంటి ఇట్లాంటి ఎమ్మెల్యేని కాబోవట్లేదు. అయ్యా మీకోసం వచ్చిన ఎమ్మెల్యేని, మీలో ఒక మనిషిగా ఉంటా, మీ కష్ట సుఖాల్లో ఉంటా, మీ కష్టాల మీ కన్నీళ్లు తుడచడానికి మాత్రమే వచ్చేటువంటి ఎమ్మెల్యేని నేను. అయ్యా నాతో పాటుగా నేను ఒక్కడిని కాదు, నాతో పాటుగా జనసేన మల్లప్ప ఉన్నాడు, నాతో పాటుగా మీనాక్షి నాయుడు గారు ఉన్నారు, నాతో పాటుగా తెలుగుదేశంలో ఉన్నటువంటి లీడర్లంతా ఉన్నారు. ఇక్కడ గుడిసె కృష్ణమ్మ అక్క ఉంది, శ్రీకాంత్ రెడ్డి అన్న ఉన్నాడు, భాస్కర్ రెడ్డి అన్న ఉన్నాడు, దేవేంద్రప్ప అన్న ఉన్నాడు. ఇంతమంది కలిపి ఈ రోజు సిద్ధంగా ఉన్నాం. అందరూ కలిపి మీకు ఒకే ఒక వాగ్దానం చేస్తా ఉన్నాం, మిమ్మల్ని బాగా చూసుకుంటాం, ఈ ఊరిని అభివృద్ధి చేస్తాం, ఈ ఊరిలో ఉన్న ప్రజల కోసం బ్రహ్మాండమైన రాజకీయాలు చేస్తామని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. మిమ్మల్ని అందరినీ కూడా నేను ఇంకా 2-3 చోట్ల మాట్లాడాల్సి ఉంది కాబట్టి ఇక్కడ ముగిస్తాను. ముగించే ముందు ఒకే ఒక్క విషయం చెప్తాను. సాయి ప్రసాద్ రెడ్డికి ఓడిపోతాడనే స్పష్టత వచ్చేసింది. హాయిగా ఇంట్లో నిద్రపోతా ఉన్నాడు.
ఆయన 2-3 రోజుల నుంచి బయట కనబడతలే. బయటికి వచ్చి నిలబడి నాలాగా ధైర్యంగా ఉంటే, సాయి ప్రసాద్ రెడ్డి నీకు ధైర్యం ఉంటే ఇదే సర్కిల్. అక్కడ మాట్లాడతారా? ఏంది ఇదే? నేను సాయి ప్రసాద్ రెడ్డికి ఛాలెంజ్ విసురుతా ఉన్నా. నేను ప్రజల మధ్య నిలబడి మాట్లాడుతా ఉంటే ప్రజలు ఎల్లేస్తా ఉన్నారు. సాయి ప్రసాద్ రెడ్డి దమ్ముంటే వచ్చి ఇక్కడ నిలబడి మాట్లాడు. అయ్యా అర్థం చేసుకోండి, ఇక్కడ ఎమ్మెల్యే అంటే దుర్మార్గపు ఎమ్మెల్యే, ఇక్కడ ఎమ్మెల్యే అంటే గూండా ఎమ్మెల్యే, ఇక్కడ ఎమ్మెల్యే అంటే ఒక కబ్జాదారు ఎమ్మెల్యే. అయ్యా నేను అటువంటి వ్యక్తిని కాదు. నేను వృత్తిరీత్యా ఒక డాక్టర్ని, మీకోసం మీ మంచి చేయడానికి వచ్చానని మాత్రమే చెబుతాను. మీకు ఎలక్షన్లకు ముందు ఒక్క విషయాన్ని తప్పనిసరిగా చెప్పాలి, తప్పనిసరిగా మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం కూడా. సాయి ప్రసాద్ రెడ్డి చెప్తా ఉన్నాడు, నేను ఓటుకు 5,000 పెట్టి పెదతుములలో కొనేస్తానంటున్నాడు. అయ్యా 5 సంవత్సరాలు 10 సంవత్సరాలుగా మీకు ఎటువంటి సేవ చేయని వ్యక్తిని 5,000 పెట్టి కొనేస్తే మీరు ఓట్లేస్తారా అని అడుగుతా ఉన్నా. అయ్యా నేను ఇంకో ఐడియా కూడా మీకు చెప్తాను. 5,000 కాదు 10,000 ఇమ్మని చెప్పి అడగండి ఆయన్ని. ఎందుకంటే ఆయన ఓటు 10,000 పెట్టుకుంటున్నాడంటే అన్ని వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయో ఒక్కసారి ఆలోచన చేయండి. అవన్నీ కూడా మీ దగ్గర కొట్టేసిన డబ్బులని, మీకు ప్రభుత్వం పంపించిన డబ్బులన్నీ కొట్టేసి సంచులు సంచులుగా కట్టి ఇంట్లో పడున్నాయంట. అవన్నీ మీరు తీసేసుకోండి, ఆయన దగ్గర డబ్బులన్నీ తీసేసుకోండి, ఓటు మాత్రం నాకేసేయండి. ఐడియా బాగుందా? మీరేం చేయాలి? ఓట్లు ఇక్కడ వేయాలి. డబ్బులు ఎక్కడ తీసుకోవాలి? డబ్బులు అక్కడ, ఓట్లు ఇక్కడ. డబ్బులు అక్కడ, డబ్బులు అక్కడ, ఓట్లు ఇక్కడ వేసుకోవాలి. బ్రహ్మాండంగా మీకు చెందాల్సిన డబ్బులు మీకు వచ్చేస్తాయి. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మీకు చేసి పెట్టాల్సిన పనులన్నీ టకటకా చేసి పెట్టేస్తాను. మీ ఊరిని అభివృద్ధి చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. మీకందరికీ కూడా ఈ ఎన్నికల్లో 2 ఓట్లు ఉంటాయి, 2 మిషన్లు ఉంటాయి. బాగా అర్థం చేసుకోవాలి. 2 ఓట్లు 2 మిషన్లు ఉంటాయి. ఒక మిషన్లో కమలం పువ్వు గుర్తు ఉంటుంది, సైకిల్ గుర్తు కనిపించదు. ఇంకొక మిషన్లో సైకిల్ గుర్తు ఉంటుంది, కానీ కమలం పువ్వు గుర్తు ఉండదు. ఎక్కడ పువ్వు గుర్తు కనపడితే అక్కడ నొక్కేయండి, ఎక్కడ సైకిల్ గుర్తు కనపడితే అక్కడ నొక్కేసేయండి, అంతే. ఇంకేమీ కన్ఫ్యూజన్ లేదు. దబ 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 గుద్దేస్తా ఉండండి. మిగతా పనులని నేను చూసుకుంటానని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.